ఫ్రెండ్స్, నేను గ్లాస్ పెసరపప్పును నానబెట్టాను. అలానే ఇడ్లీ వేయడానికి ఇడ్లీ రవ్వను నానబెట్టాను. పప్పునైతే నేను మిక్సీ జార్లోకి తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మెత్తగా రుబ్బుకుంటున్నా. ఇలా మెత్తగా రుబ్బుకున్న ఈ మిశ్రమాన్ని ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న ఇడ్లీ రవ్వలో వేసి కలుపుతున్నానండి. చక్కగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు దీనిని నేను రాత్రే దీనిని మిక్సీ పట్టి సైడ్ పెట్టాను. ఇప్పుడు దీంతో ఇడ్లీ వేస్తున్నాను. ఈ బ్యాటర్లో కొంచెం నేను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని దీన్ని మొత్తం ఇప్పుడు ప్లేట్స్కి ఆయిల్ గ్రీస్ చేసుకొనేసి ఇదంతా కూడా వేసుకున్నాను. పెసరపప్పుతో చేసిన ఇడ్లీ అండి. పల్లీ చట్నీ, కరివేపాకు కారపొడితో చాలా బాగుంటుంది. పైనుంచి కాస్తంత నెయ్యి వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఫ్రెండ్స్, హోప్ మీకు అందరికి కూడా నేను చేసిన విధానం నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మెత్తగా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్, చాలా బాగుంది. మీకు రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you, thank you for watching.